హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగు. నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ మీద పాలు పెట్టుకుంటున్నాను. పొద్దున్నే లేచానని చెప్పాను కదా, పొద్దున అంటే సెవెన్ థర్టీకి లేచాను. ఎందుకో నిన్న అస్సలు మెలకువ రాలేదు. ఇంకా సడన్గా మెలకువ వచ్చి చూసేసరికి టైం అయితే సెవెన్ థర్టీ అయిపోయింది. వామ్మో అనేసి టెన్షన్ పడుకుంటూ ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలే పెట్టేస్తున్నాను. దాని తర్వాత అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నాను. ఈ రోజు అయితే ఇంకా నేను కర్రీ మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను పొద్దు పొద్దున్నే. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏమో ఇడ్లీ, ఇడ్లీలోకి కూడా మటన్ కర్రీ బాగుంటుంది అనేసి ఒక రెండు మూడు వీడియోస్లలో చూసాను. ఇంకా చట్నీ ఎందుకు మటనే చేద్దామనేసి అయితే అనుకున్నాను. నిన్న నైట్ అయితే అల్లం మొత్తం పీల్ చేసి పెట్టుకున్నాను. అది కొంచెం గాలికి ఆరితే బాగుంటుంది అనేసి అలానే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ముందు కర్రీ చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామని ఈ అల్లం అయితే మొత్తం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీ అయితే అయ్యింది. నేను ఇంత తక్కువ క్వాంటిటీ ఎప్పుడు పట్టలేదు. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ వరకు పట్టి పెట్టుకుంటాను. అది వన్ మంత్ అయినా వస్తుంది నాకు. ఈ రో అంటే ఈసారి చాలా వేస్ట్ అయిపోయింది. ఇంకా నేను తెచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అల్లం అయితే అంత ఫ్రెష్గా లేదు. ఇంకా మంచిగా ఉన్న వరకు అయితే ఇలా కట్ చేసుకున్నాను. వెల్లుల్లి కూడా నిన్ననే మొత్తం అయితే పీల్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి మొత్తం అయితే మిక్సీకి పట్టుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే చాలా హడావిడిగా అనిపించింది నాకైతే. పాపను టైంకి స్కూల్కి పంపిస్తానో లేదో అనేసి ఒక సైడ్ టెన్షన్ అవుతూ ఉంటే ఇంకా నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. టైం కంటే కరెక్ట్గా నైన్కే పంపించాలని ఏం లేదు కదా, కొంచెం లేట్గా పంపించినా ఏం లే అంటే ఏం కాదు కదా, ఇప్పుడు ఎల్కేజీయే కదా పాప అనేసి నాకు నేను ఇంకా కొంచెం అనుకొని కొంచెం స్లోగా అయితే పని చేసుకున్నాను. ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. ఇంకా రోజు అయితే టైంకే పంపిస్తాం కదా, ఇంకా ఏదైనా మన మైండ్ సెట్ పైన ఆధారపడి ఉంటుంది. కాకపోతే రోజు అలా లేట్గా పంపిస్తే మాత్రం బాగోదు, ఎప్పుడన్నా ఒకసారి అయితే ఏం కాదు అనేసి నాకు నేను సర్ది చెప్పుకొని కొంచెం హడావిడి లేకుండా ఇంకా పని అయితే చేసుకుంటున్నాను. మెయిన్గా ఇప్పుడు మటన్ కర్రీ ఎందుకంటే ఇంకా పాప తినేసి వెళ్తుంది కదా అనేసి, ఏదైనా పిల్లలకు పెడితేనే మనకు తృప్తిగా అనిపిస్తుంది కదా, ఇంకా అందుకనేసి ఏది చేసినా వాళ్ళ కోసమే అన్నట్టు నెమ్మదిగానే ఇంకా పాపను కూడా తిన్నాక వెళ్దులే అనేసి అయితే తనని లేపడం కూడా కొంచెం లేట్గానే లేపాను ఈరోజైతే. ఇంక ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకొని దాని తర్వాత అయితే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇంక ఇక్కడ కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మటన్ అయితే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇంకా అదేంటంటే పెద్ద పెద్ద ముక్కలుగా ఉండే దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. మా ఇంట్లో అయితే కత్తిపీట ఉంది కానీ అది సరిగా లేదు. ఇంకా అందుకనేసి అప్పటికప్పుడు పక్కన ఆంటీ వాళ్ళని అయితే ఒక కత్తిపీట అడిగి కత్తిపీట అడుక్కొని వచ్చి ఇంకా దాన్ని ముక్కలు చేశాను. అది నాకు ఒక పావు గంట ఇరవై నిమిషాల టైం పట్టింది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసరికి అయితే. ఇంక ఇప్పుడు అయితే మటను రెండు కర్రీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటేమో దాంట్లో ఉండే కొంచెం బొక్కలు లాంటివి అవి ఉంటాయి కదా, అవన్నీ కలిపి అయితే సూప్ పెడదాం అనుకుంటున్నాను, ఇడ్లీలోకి వస్తుంది అనేసి. ఇంకా మిగిలిన కొంచెం మెత్త మెత్తగా ఉన్నదంతా అదైతే మటన్ ఫ్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే రెండు ఇప్పుడే అయితే కావు, ఫస్ట్ అయితే ఇది ప్రిపేర్ చేసేస్తాను. ఇదైతే నేను కొంచెం తొందరగా అయిపోవాలి అనేసి అయితే కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో అయితే ఇంకా మనం ఒకేసారి పోపేసి పెట్టామనుకో ఇంకా దానంతటా అది ఉడుకుతూ ఉంటుంది. గిన్నెలో అయితే ఉడకడానికి టైం పడుతుంది, మనం చూసుకుంటూ ఉండాలి. కర్రీ చేసుకుంటూనే ఇంకొక సైడ్ పిల్లల్ని కూడా రెడీ చేయొచ్చు కదా అన్నట్టుగా అయితే కుక్కర్లోనే వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే కొంచెం మటన్ అయితే వేసుకున్నాను. పావు కేజీకి కొంచెం ఎక్కువ, హాఫ్ కేజీకి కొంచెం తక్కువ అయితే అలా వేసుకున్నాను. వేసుకొని అయితే ఇంకా దీన్ని మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఇది కొంచెం అంటే గొర్రె కూడా ముదురు దానిలాగా ఉంది, ఉడకడానికి అయితే చాలా టైం పట్టింది. ఒక పది విజిల్స్ అయినా ఇచ్చాను. పిల్లలకి ఏంటంటే కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతేనే వాళ్ళు మంచిగా తింటారు, అందుకనేసి బాగా సాఫ్ట్గా అయితే ఉడికిస్తున్నాను. ఇంకా దీంట్లో అయితే నేను కారం ఉప్పు కూడా చాలా తక్కువ వేసాను. మా పిల్లలు ఏంటంటే అసలు కారం ఉప్పు ఎక్కువ తినట్లేదు. ఇంకా పాపకేమో నోట్లో కొంచెం కురుపులాగా అయ్యాయండి, అంటే వేడి కురుపులు అవుతాయి కదా అలా అయ్యాయి. సో కారం తగలనివ్వట్లేదు, అందుకనేసి కారం అయితే చాలా తక్కువ వేస్తున్నాను. ఇంక ఈ మటన్ అయితే ఒక త్రీ విజిల్స్ అలా రానిచ్చాను. నార్మల్గా ఆయిల్లో ఫ్రై చి ఆయిల్ వేసుకొని ఇంకా అవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఒక త్రీ విజిల్స్ అలా పెట్టేశాను. పెట్టి ఇంకా దాని తర్వాత అయితే మూత తీసి మళ్ళీ ఇప్పుడు దీంట్లో కారం ధనియాల పొడి అవి అయితే వేసుకుంటున్నాను. ఇంకా త్రీ విజిల్స్ వచ్చే గ్యాప్లో నేనైతే ఇల్లు కూడా ఊడ్చేసాను. ఇంకా ఆ తర్వాత అయితే దీంట్లోకి ఇవన్నీ వేసి మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టి అయితే ఇంకా ఒక పది విజిల్స్ రానిచ్చాను. ఆ విజిల్స్ వచ్చేంతసేపు నేనైతే పిల్లలకి స్నానాలు అలా చేపిచ్చేసి రెడీ చేస్తాను. టైం అయితే అప్పటికే నైన్ ఓ క్లాక్ అలా అవుతుంది. సో ఈరోజే ఇంకా అనుకోకుండా పొద్దున్నే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టడం, ఈ మటన్ కట్ చేయడం ఇవన్నీ కొంచెం టైం ఎక్కువగానే పట్టాయి నాకైతే. సో ఇంక ఇడ్లీ పెట్టుకుందాం అనేసి ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి కూడా తీసుకుంటున్నాను. ఒక సైడ్ మటన్ అవుతూ ఉంటుంది, ఇంకొక సైడ్ ఇడ్లీలు అవుతూ ఉంటాయి. ఈ లోపు పిల్లల్ని రెడీ చేశాను అనుకో రెండు ఒకేసారి అయిపోతే ఇంకా వాళ్ళకైతే తినిపించేసేయచ్చు. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్లోకి వేరే కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే టైం అయితే చాలా అయింది. అందుకనేసి ఇంకా మటన్ కర్రీయే తనకి బాక్స్లోకి కూడా పెట్టేశాను. ఫస్ట్ టైం ఇంకా తనకి నాన్ వెజ్ కర్రీ బాక్స్లోకి పెట్టడం అయితే నాకెందుకో ఇష్టం ఉండదు నాన్ వెజ్ పెట్టడం. ఎందుకంటే పిల్లలు అందరు చిన్నపిల్లలే కదా, ఒకరు తింటూ ఉంటే ఒకరు చూస్తూ ఉంటారు. స్కూల్కి పంపించడం అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది నాకైతే. కాకపోతే ఈరోజు తప్పక నేనైతే ఇంకా పాపకి బాక్స్లోకి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను ఇడ్లీ ప్లేట్స్లోకి మొత్తం ఇంకా ఇడ్లీ పిండి అయితే పెట్టుకొని దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. చిన్న స్టవ్ మీద పెట్టేసి ఇంకా వెళ్ళి పిల్లలకి స్నానం చేపించేసాను. సో మా హస్బెండ్ అయితే ఇంకా తనకు నైట్ హెడేక్ లేస్తుంది అనేసి కొంచెం ఎర్లీగానే పడుకున్నారు. పొద్దున కూడా తను లేట్గానే లేచారు. ఇంకా తను కొంచెం ఎర్లీగా లేస్తే నన్ను లేపేవారేమో. నాకేమో సడన్గా అసలు మెలకువ కూడా రాలేదు. ఇంకా సడన్గా లేచి చూసేసరికి టైం అయితే అంత అయిపోయింది. ఇంకా నేను పిల్లల్ని రెడీ చేసి వచ్చేసరికి ఇక్కడైతే మటన్ ఉడికిపోయింది. చెప్పాను కదా ఒక టెన్ విజిల్స్ అయినా రానిచ్చేసానని. ఇంకా ఉడికిపోగానే ఆ ప్రెషర్ అంతా పోయే వరకు ఉంచి దాని తర్వాత అయితే కుక్కర్ మూత తీసి దీంట్లో అయితే కొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ముక్క ఉడికిందా లేదా అనేసి టెస్ట్ చేశాను. ముక్క అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ పులుసు కూడా నేను కొంచెం ఎక్కువగానే పెట్టాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇది బోన్ సూప్ లాగా అయితే ఉంది. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఇంకా తను తినుకుంటూ పిల్లలకైతే తినిపించేసేయమని చెప్పాను. ఇంకా తనేమో లే తనకు కూడా లేట్ అయిపోయింది ఈరోజు నా వల్ల అయితే. నువ్వు కూడా తినిపిద్దురా, ఇద్దరం కలిసి తినిపిస్తేనే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, నేను ఒక్కరినే తినిపించాలంటే ఇంకా లేట్ అయిపోతుంది అనేసరికి ఇంకా మా హస్బెండ్కి పెట్టేసి దాని తర్వాత నేను పాపకి బాక్స్ పెట్టేసి ఇంకా నేను కూడా వెళ్ళి పిల్లలకైతే తినిపించేసానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మా పాప అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. రోజు నైన్ థర్టీ క్వార్టర్ టు టెన్కి అయితే స్కూల్కి వెళ్ళింది మొత్తానికి. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళగానే నేనైతే మళ్ళీ నా పనులు స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ పొద్దున అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి పట్టుకున్నాను కదా, అదైతే ఇంకా అల్లం డబ్బాలోకి పెట్టుకుంటున్నాను. అల్లం అయిపోగానే డబ్బా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా దీంట్లోకి వేసుకొని దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు అయినా ఇంకా ఫ్రెష్గానే ఉంటుంది. అందుకనేసి ఖచ్చితంగా నేనైతే ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. సో ఈ డబ్బాలో ఉన్నది మొత్తం అయితే తీసివేసాను. మిక్సీ జార్లో కొంచెం ఉంటే నేను మటన్లో అయితే కొంచెం వాటర్ పోసి మిక్సీ జార్లో వాటర్ పోసి మటన్లో పోద్దాం అనుకున్నాను, కానీ అసలు నాకు గుర్తు కూడా లేదు టెన్షన్లో. ఇంకా అందుకనేసి ఆ మిక్సీ జార్లో ఉన్న కొంచెం కూడా తీసేసి ఇంకా మిక్సీ జార్ అయితే సింక్లో వేసాను. పొద్దు పొద్దున్నే ఇంకా హడావిడిగా అయిపోయింది కదా, బోళ్ళు అయితే చాలానే వచ్చాయి. ఇంకా నేను పాప వెళ్ళిన తర్వాత ఎక్కడివక్కడ అన్నీ సర్దేసి బోళ్ళు కూడా మొత్తం అయితే తోమేశాను. ఇంక ఇప్పుడైతే ఈ బోళ్ళన్నీ కడుగుతున్నాను. ఇంకా మటన్ కొంచెం ఉంది, అదైతే నేను ఈవినింగ్ వరకు ప్రిపేర్ చేస్తాను. మటన్ ఫ్రై అయితే చేస్తాను. ఇంకా ఇప్పుడు చేసిన మటన్ పులుసు ఉంది కదా, అదైతే ఆఫ్టర్నూన్ రైస్లో కూడా సరిపోతుంది. ఇంకా సరిపోతుందో సరిపోదో అనుకున్నాను, కానీ అదైతే పొద్దున ఎక్కువ తినలేదండి, అలానే ఉండిపోయింది. ఇంకా అదే సరిపోతుంది అన్నట్టుగా అయితే ఇంకా ఈ బోళ్ళు తోమడం అంతా కంప్లీట్ అయిపోయాక అయితే ఫ్రెష్ అయిపోయి బాబుని పడుకోబెట్టి వీడియోస్ ఎడిటింగ్ పని ఉంటే ఆ పని అయితే చూసుకున్నాను. ఇంకా డే టైంలో అయితే వీడియో ఎడిటింగ్ చేసుకునేసరికి కొంచెం లేట్ అయిపోతుంది. వీడియో అప్లోడ్ కూడా నిన్ననైతే త్రీ ఓ క్లాక్కి చేశాను. నిన్నటి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే, ఎవరైనా చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. ఇంకా ఆ వీడియో అయితే మా వాళ్ళకి బాగా నచ్చింది. అందరూ ఒకటి రెండు సార్లు చూసారు, మంచిగా ఉంది వీడియో, మంచిగా ఉంది అనేసి అయితే. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు కడగడం కూడా మొత్తం అయిపోయింది కదా, బోళ్ళన్నీ అయితే బోళ్ళ చిక్కులో వేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, నా ఎడిటింగ్ పని అదే సరిపోయింది నాకైతే. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను, ఎండేసాను, కొన్ని బట్టలు ఉంటే అవైతే మడత పెట్టేసాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ త్రీ థర్టీ అలా అవుతుంది.
సో ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి అనుకున్నాను. ఈలోపు పనులన్నీ కొంచెం పాప వచ్చే వరకు కంప్లీట్ చేసుకోవాలనేసి ఇక్కడైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి స్టార్ట్ చేశాను. ఇంకా మటన్ ఇదైతే ఫ్రై అని చెప్పాను కదా, కాకపోతే ఇది లేత మటన్ కాదు కాబట్టి ఇంకా చాలా టైం పడుతుంది మనం ఫ్రై దగ్గరికి చేయాలంటే. ఫస్ట్ అది మొత్తం ఉడకాలి, ఉడికాక మళ్ళీ దగ్గరికి రావాలి కదా, అందుకనేసి త్రీ థర్టీకి స్టార్ట్ చేశాను. ఈ కర్రీ అయ్యేసరికి నాకైతే వన్ అవర్ టైం పట్టింది. దీన్ని సిమ్లోనే పెట్టాను నేనైతే, హై ఫ్లేమ్లో పెట్టలేదు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకొని దాంట్లోకి కొంచెం బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ లైట్గా వేసుకున్నాను. వేసుకొని దాని తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని వాటంతటిని అయితే బాగా కలుపుకున్నాను. ఇంకా ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా అది పచ్చి వాసన పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను పొద్దున బోళ్ళు కొన్ని తోమాను, ఇంకా ఇప్పుడు కొన్ని బోళ్ళు ఉంటే అవి కూడా తోముదామనేసి అయితే అన్నీ సింక్లో వేసేసి అవి కూడా ఒక సైడ్ తోముతూ ఒక సైడ్ అయితే ఇంకా ఈ కర్రీ అంటే కర్రీ పొయ్యి మీద వేసి బోళ్ళన్నీ తోముదామనేసి అయితే అనుకుంటున్నాను. ఇల్లు కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా ఇల్లు కూడా ఊడ్చాలి. సో మా పాప అయితే పొద్దున్నే అడిగింది, అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు సాయంత్రం వచ్చాక మా తాత వాళ్ళ ఇంటికి వెళ్దామా, తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అనేసి వెళ్దాం అనేసి చెప్పాను. ఇంకా తను వచ్చే వరకు పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకోవాలి కదా. సో ఇంకా కర్రీ అయితే మొత్తం అంటే పొయ్యి మీద వేసేసాను. ఆ కర్రీ ఆయిల్లోనే చాలాసేపు ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి అనేసి దాన్ని అయితే చిన్న స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకా ఈ స్టవ్ మీద అయితే పిల్లలకి స్నాక్స్గా అయితే ఈ పూల్ మకానాను అంటే బెల్లం అదే పానకం ఉంటుంది కదా, బెల్లం వేసి చేస్తున్నారు కదా చాలామంది అయితే, అలా చేద్దామనేసి అయితే ఇంకా ఈ పూల్ మకానాను ఫస్ట్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవైతే క్రిస్పీగా అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎప్పుడో తీసుకొచ్చాను డీమార్ట్లో. డీమార్ట్లో అయితే ఇవి ఇప్పుడు లూజ్గా కూడా దొరుకుతున్నాయి, అంతకుముందు ఓన్లీ ప్యాకెట్స్లోనే దొరికేది. సో లూజ్గా ఉన్నాయి కదా అనేసి ఇంకా తీసుకొచ్చాను, పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేసిద్దామనేసి. ఇవి తెచ్చి కూడా వన్ మంత్ పైనే అయిపోతుంది, కాకపోతే ఎప్పుడు చేద్దామన్నా కానీ టైం దొరకట్లేదు. ఫైనల్గా ఈ రోజు అయితే చేశాను. ఫస్ట్ అయితే ఇంకా ఈ పూల్ మకానాన్ని అయితే మొత్తం ఒక రెండు బ్యాచ్లుగా అయితే వేయించుకున్నాను. క్రిస్పీగా అయ్యే వరకు దీన్ని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకున్నా కానీ ఇవి మాడిపోతాయి. ఇవి అయితే పూల్ మకానా అంటే ఏంటనుకుంటారో మా హస్బెండ్ కూడా తెలియదు ఈవెన్. ఇంకా నేను చేస్తూ ఉంటేనే అడుగుతూ ఉంటే ఇది తామర గింజలు అనేసి అయితే చెప్పాను. సో అవి మొత్తం వేయించి పక్కన పెట్టుకున్నాకైతే ఇక్కడ బెల్లం పానకం పట్టుకుందామనేసి బెల్లం వేసుకున్నాను. అదే ప్యాన్లోకి అయితే దాన్ని కొంచెం కడిగేసి ఇంకా మళ్ళీ అదే స్టవ్ మీద పెట్టుకొని బెల్లం వేసుకొని దాంట్లో అయితే కొన్ని అంటే కొన్నే నీళ్ళు వేసుకున్నాను, చిన్న గ్లాస్లో సగం అలా వేసుకున్నాను. బెల్లం ఏమో ఒక హాఫ్ కేజీ కంటే తక్కువనే తీసుకున్నాను, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ అలా తీసుకున్నాను. సో తీసుకొని అయితే ఇంకా ఈ బెల్లాన్ని మొత్తం కరిగే వరకు అయితే మంచిగా కలుపుకొని మనకైతే కొంచెం పాకం అంటే మరీ గట్టి పాకం కాదు, అలా అని తీగ పాకం కాదు, ఒక మోస్తారు ఇట్లా ముట్టుకుంటే చిన్న ముద్దలాగా అయ్యే వరకు అయితే ఇంకా పాకం రానివ్వాలి. మీకు చూపిస్తాను ఎలా ఏంటి అనేసి. నాకు కూడా పెద్దగా తెలియదు, చేస్తూ ఉంటేనే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఒకసారి అంటే టెస్ట్ చేశాను, అది మొత్తం విడిపోతుంది పాకం అయితే. ఇంకా రాలేదు అనేసి మళ్ళీ కాసేపు అయితే మళ్ళీ ఉడికిచ్చాను ఈ పాకాన్ని అయితే. ఇంకా నేనైతే మధ్య మధ్యలో దీన్ని టెస్ట్ చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇది నాకు పర్ఫెక్ట్గా తెలియదు కదా. బాగా వంటలు చేసే వాళ్ళకైతే అది నురుగని చూసే వాళ్ళు గుర్తుపడతారు, ఇంక ఇప్పుడు పాకం వచ్చిందనేసి. ఇంకా నాకేమో సరిగా తెలియదు కాబట్టి ఇంకా నేను వన్ మినిట్కి ఒకసారి అలా చెక్ చేస్తూనే ఉన్నాను. ఇంక ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు ఇక్కడైతే కొంచెం వచ్చింది ఇంకా పాకం. కాకపోతే ఇక్కడ తీగలా సాగుతుంది కదా, అలా అయితే సాగకూడదు తీగలాగా. సో అందుకనేసి మళ్ళీ కాసేపు అయితే ఇంకా దీన్ని ఉడికిచ్చేసి ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు ఇంకా అసలైన పాకం వచ్చింది అనిపించింది నాకైతే. చూడండి మీకు కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ అదైతే వేసాను, బెల్లం పానకం అయితే కొంచెం తీసి వేసాను. ఇంక ఇక్కడైతే ఇది ఒక ముద్దలాగా ఇట్లా చిన్న ముద్దలాగా అయితే ఫామ్ అయిపోయింది కదా. ఇంక ఇలా అయితే చాలు అనేసి అనుకొని ఇంకా ఈ పూల్ మకానాలోకి ఆ పానకం అంతా వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వచ్చినా బాగానే ఉండు కావచ్చు అనిపించింది తర్వాత. కాకపోతే ఇంకా అప్పటికే మరీ గట్టిగా అయిపోతే ఎట్లా పిల్లలు తినరేమో అనేసి ఇంకా భయం వేసి దీంట్లో అయితే వేసాను. వేసి అయితే మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క దానికి కూడా బెల్లం సిరప్ అయితే మంచిగా అంటేలా అయితే కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంది ఈ స్నాక్ అయితే, హెల్దీ కూడా. ఇంకా నాకైతే అసలు ఇంత మంచిగా ఉంటుందని తెలియదు. మామూలుగా కారం ఉప్పు వేసుకొని తిన్నాను కానీ కారం ఉప్పు వేసిన దానికి ఇట్లా బెల్లం వేసుకున్న దానికైతే చాలా తేడా ఉంది. సో ఇంకా అది చల్లారాలి కదా అనేసి మొత్తం కలిపి అన్నిటికీ బెల్లం పట్టేలా కలిపి అయితే దాన్ని పక్కన పెట్టేశాను. ఇంకా దాని తర్వాత మా హస్బెండ్ టీ అడిగితే తన కోసం అయితే టీ పెడుతున్నాను. సో ఇంకా పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం కూడా అయింది. ఇంకా తనైతే టీ తాగి నేను పాపను స్కూల్ నుంచి తీసుకొస్తాను అనేసి అంటే ఇక్కడైతే ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసి దాంట్లోకి అయితే కొంచెం టీ పౌడర్ అలాగే షుగర్ అయితే వేసుకున్నాను. ఈ లోపు అయితే ఈ పూల్ మకానా కొంచెం చల్లారాయి, వీటిని అయితే ఇంకా విడదీసుకుంటున్నాను. ఇవి ఏంటంటే ఇంకా కొద్దిసేపు అయితే గట్టిగా అయిపోతాయి, మళ్ళీ తీసుకోవడానికి రాదు అనేసి ఇంక ఇప్పుడే వీటిని అయితే కొంచెం వేరువేరుగా అయితే పెడుతున్నాను. కాకపోతే అయినా కానీ ఇవైతే అతుక్కుంటున్నాయి. పాకం ఏంటంటే ఇంకా కొంచెం ముదరాలనిపించింది నాకైతే. సో మొత్తానికైతే ఇవి ఇలా విడదీసుకున్నాను కానీ అవైతే పూర్తిగా ఏమి ఇట్లా అంటే దేనికి దానికి అతుక్కోకుండా లేవు, మళ్ళీ మంచిగా ఒకదానికొకటి అతుక్కొని అలా ఉన్నాయి. సో వాటిని అయితే తీసి ఒక ఎయిర్ టైట్ దా కంటైనర్లో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే టీ కూడా మరిగిపోయింది, మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంకా మటన్ అయితే అప్పుడెప్పుడో పొయ్యి మీద వేసుకున్నాను కదా, ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఫైనల్గా అయితే దీంట్లోకి అంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం లేకుండా అయితే ఎవాపరేట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు దీంట్లోకి అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకొని ఏంటంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మటన్ ఇది చెప్పాను కదా, కొంచెం లేత మటన్ అయితే కాదు, ఉడకడానికి టైం పడుతుంది అనేసి కొంచెం నేను నీళ్ళు ఎక్కువగానే వేసుకున్నాను. ఆ నీళ్ళు వేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని ఆ నీళ్ళు మొత్తం దగ్గర పడి ఇంకా మటన్ ఉడికే వరకు అయితే మంచిగా ఉడికి అంటే ఉడికించుకోవాలి. మటన్ ఏంటంటే సిమ్లో ఉడికితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకనేసి ఇంకా నేనైతే సిమ్లోనే పెట్టి చాలాసేపు అయితే ఉడికిచ్చేసాను.
ఈ మటన్ను అంటే ఉడికేవడం వల్ల ఉడికేసరికి లేట్ అవ్వడం వల్లనే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా కొంచెం లేట్గా వెళ్ళాము ఈరోజు అయితే. నార్మల్గా పాప రాగానే వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ మటన్ ఏమో అస్సలు ఉడకలేదు, చాలా టైం పట్టింది నాకైతే. సో ఇంక ఇక్కడ చూసారు కదా, వాటర్ వేసాను. ఆ వాటర్ అయితే కొంచెం దగ్గర పడ్డాయి. ఇంకా మూత పెట్టేసి మళ్ళీ కాసేపు అయితే ఉడికిచ్చేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా కాస్త దగ్గర పడిపోయింది. సో ద మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అందుకనేసి మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. మొత్తానికైతే అంటే చాలా దగ్గర పడిపోయింది మటన్ అయితే. ఇంకా దాన్ని ముక్క కూడా ఒకసారి టేస్ట్ అంటే టేస్ట్ చేస్తే అయితే అది మంచిగా ఉడికింది. సో అందుకనేసి ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఇంకా తర్వాత అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా రాగానే పిల్లలకైతే తినిపించేసి వాళ్ళకైతే స్నానాలు చేపించేసాను. ఇంకా దాని తర్వాత స్టవ్ చూడండి ఎలా ఉందో, మళ్ళీ రేపు ఫ్రైడే కదా అనేసి స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసి ఇంకా డిన్నర్ తర్వాత వచ్చిన బోళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మొత్తం అయితే తోముకొని ఇంకా నేను ఇల్లు మొత్తం సర్దేసి ఫ్రెష్ అయి పడుకున్నానండి. అప్పటికే టైం అయితే క్వార్టర్ టు టెన్ అలా అయిపోయింది. సో స్టవ్ అయితే ఏదన్నా ఇట్లా నాన్ వెజ్ వంటలు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా ఆయిల్ చిల్లుతుంది. మనం ముందు రోజు క్లీన్ చేసుకున్నా కానీ ఇంకా ఆ రోజు క్లీన్ చేయక తప్పట్లేదు. అందుకనేసి దీన్ని మొత్తం అయితే నీట్గా తోముకున్నాను. తర్వాత అయితే పిల్లల కోసం కొంచెం బాదం నానబెట్టాను. చాలా రోజులు అవుతుందండి బాదం నానబెట్టకైతే. రోజు పొద్దున మా పాప అడుగుతుంది, మమ్మీ బాదం నానబెట్టావా అనేసి. సరే ఇంకా ఈ రోజైనా నానబెడదాం అన్నట్టుగా అయితే గుర్తుంచుకొని మరి స్టవ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే బాదమే నానబెట్టాను. పిల్లలకు ఏంటంటే ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. సో ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, కొంచెం ఇంటి దగ్గర అటు ఇటు తిరగడం అవ్వడం వల్ల ప్రతిదీ గుర్తుండట్లేదు. ఇంకా అందుకనేసి వాళ్ళు అడిగినప్పుడే గుర్తొస్తుంది, మళ్ళీ మర్చిపోతున్నాను. ఈ రోజు అయితే ఇంకా గుర్తుపెట్టుకొని మరీ బాదం అయితే నానబెట్టేశాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంక ఇక్కడ చెప్పాను కదా, బాదం అయితే మొత్తానికి నానబెట్టేసాను. ఇట్లాంటి బాదం ఏమన్నా ఓవర్ నైట్ సోక్ చేసేటివి ఉంటే స్టీల్ వాటిలలో లేదా గ్లాస్ వాటిలలో సోక్ చేసుకోవడం బెటరు. ప్లాస్టిక్ అయితే యూజ్ చేయొద్దు, అంత మంచిది అయితే కాదు. Bye friends.